మరి ఈరోజు గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని Suryapet municipal cooption council member P Swarooparani గారు మరి ఈరోజు వెన్నెల అనే బాలికకు తన చదువు నిమిత్తం ఒక ఐదు వేల రూపాయలని గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఆమె ఆర్పన్గా ఉంది, జిఎన్ఎం చదువుతూ ఉంది. భవిష్యత్తులో కూడా ఆమెకు ఇంకా ఎంతోమంది చేదుడు వాదుడుగా నిలవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ చిన్ని ఒక చిన్న సహాయాన్ని మేము ఇవ్వడానికి సిద్ధపడ్డాం. భవిష్యత్తులో వాళ్ళు మంచిగా చదివి ఉన్నత స్థితిలో ఉండి సమాజానికి సేవలు అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటామని.
Thank you.